Hi, hello, నమస్తే, welcome to S A S T V. నేను మీ శివ. సో ఈ మధ్య కాలంలో తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఏంటంటే ఈ grade one, grade two, grade three అని మాట్లాడుతున్నాం. సో ఈ రోజు మన కంటెంట్ అదే. సినిమా ఇండస్ట్రీలో ముందు మనం గ్రేడ్ త్రీ దగ్గర నుంచి వద్దాం. సో teja sajja హీరోగా last year two thousand twenty four లో హనుమాన్ లాంటి సినిమా రిలీజ్ అయ్యి, సో కథ పరంగా హీరో పరంగా ఎలాంటి ఎలివేషన్ లేకపోయినప్పటికీ కేవలం సినిమాలో ఉన్నటువంటి విఎఫ్ఎక్స్ కారణంగా సినిమా మంచి సక్సెస్ అందుకుంది. అండ్ దాని తర్వాత teja sajja చాలా జాగ్రత్తగా స్క్రిప్ట్లు అనేవి రెడీ చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే కార్తీక్ ఘట్టమనేని డైరెక్షన్ లో మిరాయ్ లాంటి సినిమాని చేస్తున్నారు మన teja sajja. సో ఓవరాల్ గా పెద్ద హీరోస్ తో కాంపిటీషన్ ఎందుకులని ఈ మధ్య కాలంలో కాస్త ఆ గ్రేడ్ టూ హీరోలు కూడా కాస్త సైడ్ అవుతున్నటువంటి క్రమంలో మిరాయి సినిమాతో దూసుకు వచ్చేస్తున్నారు అనమాట teja Sajja. So last year చెప్పిన విధంగానే మొత్తానికి ఆగస్టు ఒకటిన థియేటర్స్ లోకి వస్తానని చెప్పారు. సో పెద్ద పెద్ద సినిమాలు అయినటువంటి the Raja Saab కావచ్చు, విశ్వంబర సినిమా లాంటివి కూడాను పోస్ట్ పోన్ అవుతున్నటువంటి ఈ క్రమంలో so Vishwambhara and the Raja Saab cinema కూడా ఆగస్టు సెకండ్ వీక్ లో రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఓవరాల్ గా పెద్ద సినిమాలతో మనకి పోటీ ఎందుకని అనుకోకుండా సో teja sajja కాస్త ముందుకి త్వరగానే వస్తున్నారనమాట. సో ఆగస్టు ఒకటిన రిలీజ్ చేస్తానని చెప్పి ఇప్పటికే అనౌన్స్ అయితే చాలా గట్టిగానే చేశారు. సో పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ దగ్గర నుంచి ఆల్రెడీ the Raja Saab line లో ఉన్నప్పటికీ ధైర్యంగా మిరాని రిలీజ్ చేద్దాం అనుకుంటున్నారు. అండ్ ఇప్పటికే రిలీజ్ అయినటువంటి గ్లిమ్స్ లో ఇచ్చినటువంటి గ్రాఫిక్స్ జనాలకి బాగా నచ్చింది. సో విఎఫ్ఎక్స్ కూడా చాలా నీట్ గా ఉండడం అండ్ కొంతమందికి ఇది మార్వెల్ టైప్ లో కనిపించినప్పటికీ కూడాను teja sajja యొక్క స్టోరీ సెలెక్షన్ చాలా మందికి నచ్చడంతో సినిమా మీద కాస్త ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. అండ్ అంతేకాకుండా మంచు ఫ్యామిలీకి సంబంధించినటువంటి మంచు మనోజ్ కూడా ఈ సినిమాలో కాస్త నెగిటివ్ పాత్ర పోషించడంతో సినిమా మీద హైప్ పెరిగింది. అండ్ దాంతో పాటు రానా కూడా ఈ సినిమాలో ఒక స్పెషల్ క్యారెక్టర్ ని చేస్తున్నారంట. సో ఓవరాల్ గా సినిమా మీద కొద్ది కొద్దిగా హైప్ పెంచుకుంటూ సినిమా ప్రమోషన్స్ పనిలో పడ్డారు మిరాయి టీం అంతా. సో కార్తిక్ ఘట్టమనేని సినిమాని ఏ విధంగా తీసుకెళ్తాడు, కథని ఎలా తీసుకొస్తాడో తెలియదు. ఓవరాల్ గా ఒక యోధుడి క్యారెక్టర్ లో చూపించినటువంటి కాన్సెప్ట్ తో ఉన్నారని మాత్రం చాలా మందికి అర్థమైంది. సో గ్రేడ్ త్రీలో ఉన్నటువంటి మన teja sajja ఈ సినిమా తర్వాత గ్రేడ్ టూ లోకి వెళ్తాడని చాలా మంది మాట్లాడుకుంటున్నారు. సో ఈ మిరాయి సినిమా మీద మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఇక నెక్స్ట్ గ్రేడ్ టూ హీరో గురించి మాట్లాడుకుంటే న్యాచురల్ స్టార్ నాని అన్న. అంటే ప్రెసెంట్ ఆయన వంద కోట్ల సినిమాలు తీస్తున్నప్పటికీ ప్రెసెంట్ ఆయన్ని గ్రేడ్ టూ హీరోగానే చాలా మంది కన్సిడర్ చేస్తున్నారు. కారణం ఏంటంటే ప్రతి సినిమా కూడా పాన్ ఇండియన్ లెవెల్లో సక్సెస్ఫుల్ గా దూసుకుపోతున్నాయి. అంటే కొన్ని కిరణ్ అబ్బవరం లాంటి సినిమాలు కూడాను పాన్ ఇండియన్ లెవెల్లో చాలా చాలా లాంగ్వేజెస్ రిలీజ్ చేస్తున్నారు. But natural star Nani previous గా వచ్చినటువంటి హాయ్ నాన్న కావచ్చు, సరిపోద శనివారం కావచ్చు, దసరా సినిమాలు పాన్ ఇండియన్ లెవెల్లో రిలీజ్ చేసినప్పటికీ తెలుగు సినిమాలు రిలీజ్ టైంలో వచ్చినటువంటి హైప్ ఇతర లాంగ్వేజెస్ లో రాలేదు. సో అందువల్ల హిట్ త్రీకి సంబంధించి ఈసారి కాస్త వైలెంట్ గా బ్రూటల్ వర్డ్స్ తో తీస్తున్నారు కాబట్టి శైలేష్ కొలను కూడా ఈ స్క్రిప్ట్ మీద చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు. సో అందువల్ల దీనికి మంచి ప్రమోషన్స్ చేసి ఇకపై అంటే not only Telugu కాకుండా పాన్ ఇండియన్ లో సక్సెస్ కొట్టాలని నాని అన్న ట్రై చేస్తున్నాడు. సో ఇన్ కేస్ ఇది కానీ సక్సెస్ అయిందంటే మాత్రం గ్రేడ్ టూ నుంచి గ్రేడ్ వన్ కి నాని అన్న ఎగబాకడం పక్కా అని చాలా మంది మాట్లాడుతున్నారు. సో ఇప్పటికే రిలీజ్ అయినటువంటి ట్రైలర్ లో సినిమాకి సంబంధించి ఒక హైప్ ఎలివేషన్ ని చాగంటి కోటేశ్వరరావు గారి చేత ఇప్పించి కానీ విని ఎరుగని విధంగా శైలేష్ కొలను ఒక కొత్త ప్లాన్ చేశాడు. సో ఈ ఎలివేషన్ కి సంబంధించి చాలా మంది ఇది కేవలం ట్రైలర్ కి మాత్రమే పరిమితం, సినిమాలో ఉండదని కొంతమంది అంటుంటే, లేదు సినిమాలో బ్యాక్గ్రౌండ్ పరంగా మొత్తం చాగంటి కోటేశ్వరరావు గారే ఇస్తారని మరి కొంతమంది అయితే వాదిస్తున్నారు. సో ఓవరాల్ గా ఈ సినిమాలో అర్జున్ సర్కార్ క్యారెక్టర్ లో నటించబోతున్నటువంటి నాని గారిని చూడడానికి చాలా మంది వెయిట్ చేస్తున్నారు. సో ఇక కథ పరంగా శైలేష్ కొలను ఎలా తీసుకెళ్లాడు, ఈసారి థర్డ్ కేసుని ఎలా మలుపు తిప్పాడో మనకి తెలియాలంటే మే ఫస్ట్ వరకు వెయిట్ చేయాల్సిందే. సో పాన్ ఇండియాలో రిలీజ్ అవుతున్నటువంటి ఈ సినిమా ఇతర లాంగ్వేజెస్ లో కూడా సక్సెస్ కొట్టే ఛాన్స్ ఉందని మీరు అనుకుంటే ఆ విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో షేర్ చేసుకోండి. ఇక number one grade one hero అయినటువంటి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గురించి లేటెస్ట్ గా ఒక అప్డేట్ వచ్చి ఈరోజు దాని గురించి మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. సో రీసెంట్ టైమ్స్ లో బుచ్చిబాబు డైరెక్షన్ లో మన ముందరికి రాబోతున్నటువంటి సినిమా పెద్ది. సో రీసెంట్ గా the first shot glimpse release అయిన తర్వాత నుంచి చాలా మంది ఆ ఫైనల్ సీన్ ఏదైతే ఉందో దాన్ని రీక్రియేట్ చేస్తా ఉన్నారు. సో బుచ్చిబాబు జనాల పల్స్ పట్టేసుకున్నాడు. ఎలాగైతే రంగస్థలం హిట్ కొట్టిందో సేమ్ అదే ఓరియంట్ లో ఒక విలేజ్ బ్యాక్ డ్రాప్ లో అదే కలర్ గ్రేడ్ చేసి సినిమాని మన ముందర తీసుకురాబోతున్నారు. ఇక ఈ సినిమాకి సంబంధించి హీరోయిన్ గా జాన్వీ కపూర్ ఉన్నటువంటి విషయం మనకు తెలిసిందే. అండ్ సాంగ్స్ పరంగా కూడా బీజిఎం పరంగా ఏఆర్ రెహమాన్ గారు దుమ్ము దులిపేశారు మాస్ ఆడియన్స్ కి నచ్చే విధంగా. సో ఈ సినిమాకి సంబంధించి కొత్త అప్డేట్ ఏంటంటే ప్రతి సినిమాకి ఈ మధ్య కాలంలో స్పెషల్ సాంగ్ చాలా ఇంపార్టెంట్, అంటే ఐటమ్ సాంగ్ అనుకోండి. సో ఈ స్పెషల్ సాంగ్ లో ఎవరు నటిస్తున్నారు ఈ మధ్య కాలంలో తెలియట్లా. బాలీవుడ్ నుంచి చాలా మందిని తీసుకొచ్చి ఒక మంచి ఐటమ్ గర్ల్ ని తీసుకొచ్చి ఐటమ్ సాంగ్స్ రన్ చేస్తున్నారు. బట్ ఈసారి రామ్ చరణ్ తో హీరోయిన్ గా చేసినటువంటి ఒక హీరోయిన్ ని తీసుకొచ్చి స్పెషల్ సాంగ్ లో పెట్టబోతున్నారంట. ఆ హీరోయిన్ వారు ఎవరో కాదు, కాజల్ అగర్వాల్. సో మనకి జనతా గ్యారేజ్ సినిమాలో ఒక స్పెషల్ సాంగ్ నటించిన తర్వాత కాజల్ గారు తర్వాత ఏ సినిమాలోనూ కనిపించలేదు. ఇక ఆఫ్టర్ ఆవిడకి పెళ్ళైన తర్వాత ఇంక ఏ సినిమాలో కూడా మంచి క్యారెక్టర్స్ పడలేదు. ఇక రీసెంట్ టైమ్స్ లో చూసుకున్నట్లయితే సల్మాన్ అండ్ రష్మిక కాంబోలో వచ్చినటువంటి సికిందర్ సినిమాలోనే కాజల్ కనిపించారు. ఇక రాబోతున్నటువంటి కన్నప్ప సినిమాలో పార్వతీదేవిగా కాజల్ కనిపించబోతున్నారు. సో ఈ క్రమంలో పెద్ది సినిమాకి సంబంధించి ఒక స్పెషల్ సాంగ్ కోసం కాజల్ అగర్వాల్ ని అప్రోచ్ అయ్యారంట. సో అఫీషియల్ గా అయితే అనౌన్స్మెంట్ రాలేదు. బట్ చాలా మంది ఫ్యాన్స్ ఏంటంటే కాజల్ ని రామ్ చరణ్ గారు ఒక మంచి పేరుగానే చూసారు. అంటే హీరో హీరోయిన్స్ గా నాయక్ కావచ్చు, మగధీర కావచ్చు. సో ఇలాంటి సినిమాల్లో వాళ్ళిద్దరిని అటువంటి పేరుగా చూసి ఈసారి స్పెషల్ సాంగ్ లో చూస్తే మంచి ఎగ్జైట్మెంట్ వస్తుందని బుచ్చిబాబు గారు ఫీల్ అవుతున్నట్టు. సో ప్రెసెంట్ అయితే సినీ వర్గాల్లో టాక్. సో ఇది అఫీషియల్ గా అనౌన్స్ అవడానికి కాస్త టైం పట్టే ఛాన్స్ ఉంది. సో కాజల్ అగర్వాల్ తో స్పెషల్ సాంగ్, అది ఇప్పుడున్నటువంటి ఆఫ్టర్ సర్జరీ తర్వాత ఆవిడ ఎలా ఉంటారు స్పెషల్ సాంగ్ అని చాలా మంది ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. సో పెద్ద సినిమాకి సంబంధించి రీసెంట్ గా రిలీజ్ అయినటువంటి గ్లింప్స్ మీద మీ ఒపీనియన్ ఏంటన్న విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. సో ఇవన్నమాట ఈ రోజు ఉన్నటువంటి the top three movie contents Telugu ఇండస్ట్రీకి సంబంధించి. సో వీటిలో మీకు ఏది బాగా నచ్చిందన్న విషయాన్ని కూడా కామెంట్ సెక్షన్ లో మాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and don't forget to subscribe S A S T V. Thanks for watching.